Hey everyone, welcome back to my channel. Nenu me bagii. So thumbnail అయితే మీరు చూసే ఉంటారు కదా, ఈ వ్లాగ్ ఏంటని చెప్పి వరలక్ష్మీ వ్రతం వ్లాగ్. నేనైతే చాలా లేట్గా పోస్ట్ చేస్తున్నాను గైస్, ఎందుకంటే లేట్ అయిపోయింది. సో వీడియో అయితే మీరే చూసేయండి. నేనైతే సింపుల్గా రెడీ అయిపోయాను, పూజ చేసేయాలి కాబట్టి. పూజ ఇంకా లేట్ అయిద్ది అని చెప్పి నేను ఇంకా రెడీ కాలేదు. సో నా దగ్గర ఎలిఫెంట్స్ ఉంటే అవి అమ్మవారికి పెట్టి పూజ చేద్దాం అనుకున్నాను ఈసారి అయితే నేను. ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసేసాను నేను. పీట వేసుకొని ఇంకా పసుపు, కుంకుమ, ముగ్గు దీంతో నేను పీటనైతే అలంకరించేసి బియ్యం కూడా వేసాను. ఫుల్ వీడియో అయితే తీయలేదు, మొత్తం డెకరేషన్ అంతా నేనైతే అంతా సెట్ చేసిన తర్వాత వీడియో తీసుకున్నాను, మాకు అవ్వలేదు. నేనైతే ఇలా సెట్ చేసేసాను అమ్మవారికి. అమ్మవారికి కావాల్సినవి అన్నీ పెట్టేసుకున్నాం, ఫ్రూట్స్, ఫ్లవర్స్. ఇంకా వచ్చి చిన్న అమ్మవారికి అయితే ముత్యాల దండ వేసేసాను, కాయిన్స్ కూడా పెట్టాను అమ్మవారికి. పసుపు కొమ్ములు, పువ్వులు, 108 పువ్వులు ఉంటాయి కదా పువ్వులు, ఇంకా ఏవో అంటారు గురువింద గింజలు, గవ్వలు, ఇవన్నీ నేను అమ్మవారికి అయితే పెట్టేశాను. మా అమ్మ మా నాన్న ఇద్దరు కూర్చొని దేవుడికి దీపారాధన కూడా చేసేసుకున్నారు. ఇంకా అష్టోత్తరం కూడా మేము చదువుకున్నాం. బిల్వపత్రాలు కూడా అమ్మవారికి పెడితే చాలా మంచిదంట, అందుకని చెప్పి బిల్వపత్రాల మీద శ్రీ అని రాసి అమ్మవారికి అయితే మేము సమర్పించేసాము. గౌరీదేవిని చేసుకున్నాము. ఈసారి అయితే మేము బాగానే చేసుకున్నాం పూజ అయితే. కంకణం కట్టుకోవాలి అని చెప్పి మాకు తెలీదు యాక్చువల్గా, ఎవ్రీ ఇయర్ మేము కట్టుకోము. ఈసారి అయితే కంకణం అయితే కట్టుకున్నాము. ఇంకా నేను కూడా కట్టుకున్న కంకణం అయితే నాకు చాలా ఒక ఫీలింగ్గా ఉంది కంకణం కట్టుకునేది, బాగుంది ఆ ఫీలింగ్ అనేది. ఈ పూజలు చేసినప్పుడు కొంచెం పద్ధతిగా ఉంటాం కూడా. మీ ఇంట్లో మీరు ఏ ప్రసాదాలు చేసుకున్నారు? మేమైతే దద్దోజనం, పరవన్నం, పులిహార, చలిమిడి, వడపప్పు, పానకం, గారెలు, పూర్ణాలు. సో ఇవన్నీ అయితే అమ్మవారికి చేసాం. ఇంకా శనగలు కూడా. సో ఇవన్నీ మేము అమ్మవారికి అయితే ప్రసాదం పెట్టుకున్నాం. మీరు ఎలా చేసుకున్నారు వరలక్ష్మీ వ్రతం? మీ ఇంట్లో ఎవ్రీ ఇయర్ ఎలా చేసుకుంటారు? ఇయర్ అయితే బాగా చేసుకున్నారా మీరు? సో ఏదైనా కామెంట్ చేసేయండి. ఇంకా నా ఛానల్ మీకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ అయితే. మా పూజ అయితే హారత్తో మేము కంప్లీట్ చేసేసుకున్నాం గాయస్. ఇయర్ అయితే మేము బాగానే చేసుకున్నాము. ఎవ్రీ ఇయర్ మేము బాగా చేసుకుంటాం వరలక్ష్మీ వ్రతం అనేది. ఇంకా నెక్స్ట్ ఇయర్ ఎలా చేసుకుంటామో ఏంటో చూడాలి.
మా వదిన వాళ్ళ ఇంటికి అయితే నేను వెళ్ళాను. ఆమె నాకు వాయనం ఇవ్వడానికి పిలిచింది. ఫస్ట్ టైం నేను వాయనం తీసుకోవడానికి వెళ్తున్నాను. నాకు ఒక చెప్పాను కదా ఫీలింగ్ ఉంది. ఇలాంటివన్నీ చిన్నప్పుడు జరగవు కదా, కొంచెం ఏజ్ వచ్చినప్పుడు ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. వాయనాలు తీసుకోవడం, ఇంకా మ్యారేజ్ అయిన తర్వాత ఇంకా బాగా ఉంటాయని చెప్పి నేను అనుకుంటున్నాను. నేనైతే ఇప్పుడు వాయనం తీసుకోవడానికి అయితే వెళ్ళాను. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్ ఇంకా చేసుకోకపోతే మరెన్నో వీడియోస్ కోసం ఎదురు చూస్తూ ఉండండి. నా ఛానల్ని అయితే సపోర్ట్ చేసేయండి అలాగే. ఓకేనా? బాయ్.